హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి బీసెంట్ రోడ్ నుంచి స్వర్ణలో కాంప్లెక్స్ ఉంది కదండి, అక్కడ షణ్ముఖ జ్యువెలర్స్ అని షాప్ ఉంది. వాళ్ళు నగలు తీసుకొచ్చారు. మేము తెమ్మన్నామండి తీసుకుందామని. ఇవన్నీ నల్లపూసలండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవేమో డైమండ్స్ అండి, డైమండ్ లాకెట్స్ అన్నమాట. ఇవన్నీ సెకండ్ స్టోర్స్ అండి. అసలు బటర్ఫ్లై డిజైన్ ఎంత బాగుందో చూసారా. అలాగే టెడ్డీలు రకరకాలుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఇవి కూడా.
కంటి.
అలాగే కంటీలండి, ఇవి
ఇవి సుమారు ఎన్ని
కంటీలు కూడా చాలా బాగున్నాయి.
గ్రామ్స్? 7 to 10 గ్రామ్స్లో.
ఇవన్నీ 10 గ్రామ్స్లో ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. నేను ఇది తీసుకున్నానండి, ఇది నాకు బాగా నచ్చింది.
ఇది తీసుకున్నారండి.
వీళ్ళండి ఓనర్స్, షన్ముఖ జ్యూయలరీ షాప్ వాళ్ళు. ఏమండి మీ షాపులు ఇవేనా ఇంకెన్ని ఉన్నాయా?
ఇంకా ఉంటాయండి. లైట్ వెయిట్ ఐటమ్స్ 2 గ్రామ్స్ నుంచి స్టడ్స్, నెక్లెస్లు, హారాలు అన్నీ ఉంటాయండి. ఇక్కడ మామూలుగా ఏంటంటే డైమండ్ ఐటమ్ అడిగారని మనం తీసుకొచ్చాము. Jayaprada గారు అడిగారని చెప్పి డైమండ్ ఐటమ్ తీసుకొచ్చాము.
అదే ఐటమ్స్ అన్నీ బాగున్నాయండి, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి అందరూ. బీసెంట్ రోడ్లోనండి. నేను
అడగండి, లేకపోతే చెప్పండి.
కరెక్ట్గా చెప్పండి address.
Apsara theatre opposite, shop number 79, Shanmukha jewellers, Swarnaloka complex అండి.
సరే, బాగా నచ్చిందండి నాకు. కంటి నచ్చింది, నేను తీసుకున్నాను.